ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 4 ఆగస్టు 2024 ఆదివారము దినఫలాలు, ప్రయాణిక వారసులు, తారాబలము, చంద్రబలము మరియు ఘాత్వార వివరాలు వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, 4 ఆగస్టు ఆదివారం అయింది. ఈరోజు సూర్యోదయం 5:59కు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:45కు అస్తమిస్తాడు. ఇకపోతే సూర్యోదయ కాలంలో తిథిలో అమావాస్య ఉంది. ఈరోజు అమావాస్య ఈరోజు సాయంత్రం 4:44 వరకు ఉంటుంది. కాబట్టి తర్పణాలు ఇడవాల్సిన వారంతా కూడా 12 గంటల వరకు ఇడవచ్చు. తదుపరి పాఠ్యం వస్తుంది సాయంత్రం తర్వాత. కాబట్టి పూర్తిగా అమావాస్య ఉన్నట్టే లెక్క. ఈరోజు తర్పణాలు, పితృతర్పణాలు ఇవ్వడానికి ఇదే రోజు చేయాలి. పుష్యమి నక్షత్రం ఈరోజు మధ్యాహ్నం 1:27 వరకు ఉంటుంది. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. ఇది చంద్రరాశిలో ఉండే పుష్యమి ఆశ్లేష రెండు కూడా చంద్రరాశిలో ఉంటాయి. అది కర్కాటక రాశి. ఈరోజు వర్జము తెల్లవారుజామున 3:17 నుండి తిరిగి మళ్ళీ రేపు 5:57 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం సాయంత్రం 6:03 నుంచి సాయంత్రం 5:54 వరకు. రాహుకాలము సాయంత్రం 5:09 నుంచి 6:45 వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం 6:40 నుంచి 8:22 వరకు. యోగము సిద్ధి 10:38 వరకు ఉదయం. యతిపా తర్వాత చతుష్పాదం ఈరోజు తెల్లవారుజామున 4:14 వరకు ఉంటుంది. నాగ కర్ణము నాగ అనేది ఈరోజు సాయంత్రం 4:44 వరకు ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో 16 జూలై 2024 నుంచి 16 ఆగస్టు 2024 వరకు, అంటే 16 ఆగస్టు 2024 రోజు సాయంత్రం 7:46:59 వరకు ఉంటాడు. తర్వాత సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ అశుభ సమయాలు ఈరోజు గుళికా కాలము మధ్యాహ్నం 3:33 నుంచి 5:09 వరకు ఉంటుంది. యమగండము 12:22 నుంచి 1:58 వరకు ఉంటాయి. ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే పడమర వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తర దిక్కు ప్రయాణం ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది. కాబట్టి మీరు ఉత్తర వైపు వెళ్ళి ఏమైనా పనులుంటే చూసుకొని వస్తూ వస్తూ పడమర వైపు పనులు చేసుకోండి. లేదా మీకు పడమర వైపే వెళ్ళాలని తప్పనిసరిగా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇంట్లో బయలుదేరి ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి పడమర వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల మీకు పోయిన ఏ పనులకి వెళ్తారో ఆ పనులు సానుకూలంగా సాగుతాయి. అలాగే మీరు వెళ్ళే ముందు నెయ్యి కానీ, ఓట్స్ కానీ, పాన్ కానీ ఏదైనా ఆహారం స్వీకరించి అదా ఆహార పదార్థం లాంటి స్వీకరించి బయలుదేరితే పనులు సాఫీగా సాగుతాయి. ఈరోజు ఆదివారం కాబట్టి సూర్యగ్రహానికి సంబంధించిన గ్రహణమాది రాజతో లోకరక్షకారక విషమస్థా సంపుట పీఠ మహత్వేరవేన శ్లోకాన్ని కానీ, జపాకుష్మ సంకర్షం కాశవేహం మహాజ్యోతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతో శివాగ్రం అనే స్తోత్రాన్ని కానీ, లేదా ఈరోజు పుష్యమి నక్షత్రం కాబట్టి నీలాంజన సమాభాసం రవిపుత్రం ఛాయమర్తండ సంపుతం తమాం శేషం అనే స్తోత్రాన్ని జపం చేసుకొని, లేదా మీరు ఆదిత్య ఉదయపారాయణ చేసుకుని కానీ బయలుదేరితే ప్రయాణాల్లో ఇబ్బంది ఉండదు. ఈ ప్రయాణాలు ఒక రోజు కంటే ఎక్కువ ఉండే వాటికి వర్తిస్తుంది. ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే వాటికి వర్తించదు. రోజువారీ ప్రయాణాలకు వర్తించదన్నమాట. తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిద్దాం ఇప్పుడు. ఈరోజు పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం 1:27 వరకు ఉంటుంది. ఒకవేళ మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర అయితే జన్మతార అవుతుంది కాబట్టి సూర్యుడి అధిపతి మనస్సు మీద ప్రభావం చూపుతుంది. తద్వారా సమస్యలు వస్తాయి. మూడవ పాదం అధికంగా చెడు ఫలితాలు ఇస్తాయి. జన్మతార ఉన్న రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పంచాయతీ ఆకుకూరలు దానం చేసి చేస్తే మంచిది. ముఖ్యంగా జన్మతారలో గృహప్రవేశాలు, విద్యా సంబంధ విషయాలు ఎలాంటి శాంతులు లేకుండా చేసుకోవచ్చు. ఇక మీ నక్షత్రము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయిందనుకోండి, పరమై తార అవుతుంది, మంచిది. కానీ చిన్న ప్రయత్నంతో మీ పని పూర్తవుతుంది. చివరికి ఆర్థికంగా లాభమే ఉంటుంది. మీ నక్షత్రము అశ్విని మఘ మూల అయితే మిత్రతార అవుతుంది. మిత్రతారలో శుభప్రదము, సౌకర్యము మరియు ఆనందం కలుస్తూ అన్ని పనులు సాఫీగా సాగుతాయి. సృజనాత్మక పెంపొందిస్తారు. ఊహించని శుభ ఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ అయితే నైజంతార అవుతుంది. ఈ నైజంతారలో ఏ పని చేయకూడదు, విడిచిపెట్టాలి సంపూర్ణ. కాబట్టి శుభకార్యాలకు అనుకూలం కాదు. ఆర్థిక నష్టం జరుగుతుంది. ధన విషయంలో ఇబ్బందులు, ఏదైనా పని మొదలు పెడితే దానిలో తగాదాలు, గొడవలు ఏర్పడే అవకాశం ఉంటుంది. తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాల్సి వస్తే బంగారంతో కూడిన నువ్వులను దానం చేసి చేయగలిగితే యథాశక్తిగా మీకు శక్తి కొద్దీ, బంగారం అంటే ఎంత అని కాదు, మీ శక్తి కొద్దీ దానం చేసి బ్రాహ్మణునికి చేసుకుంటే పనులు సాఫీగా సాగుతాయి. ఇక సామాన్యంగా విడిచిపెట్టడం మంచిది ఎట్టి పరిస్థితుల్లోనూ. మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ అయిందనుకోండి, సాధంతార అవుతుంది. సాధంతాలో కార్యసిద్ధి, ఏ పని చేసినా కూడా మీకు విజయం లభిస్తుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, గవర్నమెంట్ జాబ్ అప్లై చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేయడానికి, ఏ పనికి అప్లై చేసినా కూడా మీకు ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయితే ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తారలో ఏంటంటే ప్రాబ్లము, ప్రతి పని కూడా వ్యతిరేకతనే ఉంటుంది. నాలుగో పాదం అసలు మంచిది కాదు. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు, ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప ఈ పని చేయకూడదు. అలా చేయాల్సి వస్తున్నప్పుడు మీరు ఉప్పు దానం చేసి ఏదైనా పని చేస్తే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. అది గుర్తుంచుకోండి. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయినప్పుడు క్షేమతార అవుతుంది. క్షేమతారలో వాహన కొనుగోలు చేసుకోవచ్చు, సర్జరీ చేసుకోవచ్చు, అలాగే ప్రయాణాలు చేసుకున్నా కూడా అన్ని రకాలుగా మంచి క్షేమంగా అవుతారు. కాబట్టి అంత క్షేమంగానే ఉంటుంది. పనులన్నీ కూడా సాఫీగా సాగుతాయి. ఇకపోతే మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే విపత్తార. విపత్తారకు అధిపతి రాహు అవుతాడు. కాబట్టి ఏ పని చేసినా గొడవలు ఏర్పడము, ప్రమాదాలు, ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు ఏర్పడము, అలాగే చేసే పనులు మధ్యలోనే ఆగిపోవడము అవుతుంది. కాబట్టి తప్పని పరిస్థితిలో ఏదైనా పనులు చేయాలనుకుంటే బెల్లం దానం చేసి మీరు ఏదైనా పని చేస్తే ఆ పనిలో మీకు సానుకూలతగా ఏర్పడుతుంది. ఇక మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయిందనుకోండి, సంపత్తారు. సంపత్తారు అంటే ధనకు సంబంధించింది కాబట్టి ఆర్థిక విషయంలో వ్యాపార లావాదేవీలకు, బాగా మంచి శుభఫలితాలు ఇస్తాయి. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్కి సంబంధించిన దాంట్లో కూడా ఏం చేస్తూ మొబైల్స్ కొనుక్కోవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇకపోతే ఈ తదుపరి 1:27 తర్వాత నుంచి ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. ఈరోజు వీరికి చారాబలాన్ని పరిశీలిస్తే ఆశ్లేష జ్యేష్ఠి జేవతి నక్షత్రాలు జన్మతార కాబట్టి బాగుండదు. ఇంతకుముందు చెప్పిన ఫలితాలే మీరు వర్తించుకోవచ్చు. అలాగే ఆకుకూరలు దానం చేసి ఏదైనా పని చేసుకోవాలి. అశ్విని మఘ మూల నక్షత్రాలకు పరమై తార అవుతుంది కాబట్టి చిన్న ప్రయత్నంతో పనిచేయాలి, ద్రవ్యలాభం ఉంటుంది, సాఫీగా సాగుతాయి. భరణి పూర్వ పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలు మిత్రతార కాబట్టి ఏ పని చేసుకున్నా శుభప్రదం, ఆనందంగా గడిచిపోతుంది. మీకు ఊహించని ఫలితాలు లభిస్తాయి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు నైజం తార అవుతుంది కాబట్టి మీకు నైజం తార అవుతుంది కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా అందులో ఇబ్బందులే ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పనిసరి పరిస్థితులు అండి. బంగారంతో కూడిన నువ్వులను దానం చేసి చేయాల్సి వస్తుంది. కానీ అది చేసే శక్తి చాలామందికి యథాశక్తిగా చేయాలి. లేదా తప్పని పరిస్థితిలో చాలా ముఖ్యమైన పనులు అయితేనే తప్ప లేనప్పుడు విడిచిపెట్టడం మంచిది. రోహిణి హస్త శ్రవణం మీ నక్షత్రం అయితే సాధంతారు కాబట్టి ఇది చాలా బాగుంటుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి, వీసాలు అప్లై చేసుకోవడం, ఉద్యోగాలు అప్లై చేసుకోవడం, ఏ పని చేసినా కూడా కార్యం విజయవంతం అవుతుంది. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయితే ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. మంచి ప్రమాదాలు జరిగే ప్రయాణాల్లో ప్రమాదాలు ఉంటాయి. అలాగే వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. ఒకవేళ తప్పని పరిస్థితిలో చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. మీ నక్షత్రము ఆరుద్ర స్వాతి శతభిషం అయితే క్షేమతార అవుతుంది కాబట్టి శుభప్రదము. ప్రయాణాలకు చికిత్సలకు మంచిది, క్షేమతరం బాగానే ఉంటుంది. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వత విపత్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి కోర్టు ఏదైనా పనిచేస్తే విభేదాలు ఏర్పడతాయి, గొడవలు అవుతాయి, ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే మీరు బెల్లం దానం చేసి చేయండి. అప్పుడు మీకు పనులు సాఫీగా సాగుతాయి. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర అయితే సంపత్తారు. ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. బుధుడు అధిపతి కాబట్టి వ్యాపార విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి. ఏ పని చేసినా కార్యానుకూలత ఉంటుంది. ఇకపోతే చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు వృషభ మిథున కర్కాటక కన్య తుల వృశ్చిక మకర కుంభ మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు ఉంటాడు కాబట్టి వీరు. అలాగే మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు ఉంటాయి. ఈ మూడు రాశుల వారు ఈరోజు దూర ప్రయాణాలు కానీ శుభకార్యాలు చేయకూడదు. ధనుసు రాశిలో మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటో పాదము, మేషరాశిలో అశ్విని భరణి ఒకటో పాదము, సింహరాశిలో మఘ పుబ్బ ఉత్తర ఫల్గుణ ఒకటో పాదం ఉంటుంది కాబట్టి ఈ నక్షత్రాల వారు ఈరోజు ప్రయాణాలు చేయడము, శుభకార్యాలు చేయడానికి దూరంగా ఉండాలి, చేయకూడదు. ఘాతువారాన్ని పరిశీలిస్తే మేషరాశి వారికి ఘాతువారం ఉంటుంది. మేషరాశిలో అశ్విని భరణి కృత్తిక ఒకటో పాదం ఉంటుంది కాబట్టి ఈరోజు వీరు ఈ నక్షత్రం వారు ఎలాంటి కొత్త వస్త్రాలు ధరించడం కానీ, ఆభరణాలు ధరించడం కానీ, కొత్త వాహనాలు కొనడము, వాటిని నడపడము. అలాగే ముందు రోజు తెచ్చుకొని ఎదురు నడిపిస్తామనడం కానీ, ఈరోజు తెచ్చిపెట్టుకొని రేపు నడిపిస్తామనడం కానీ చేయకూడదు. అంటే కొనడము చేయకూడదు, అలాగే నడపడము చేయకూడదు. కొత్త వాహనాలు, కొత్త ఆభరణాలు ధరించ, కొత్త వస్త్రాలు ధరించ, గృహప్రవేశాలు కూడా చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. మొదలైనవి చూసుకోవాలి జాగ్రత్తగా. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంట్లోంచి బయలుదేరాలంటే ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం ఆహారం తీసుకుని బయలుదేరితే మీకు కొంత శుభ ఫలితాలు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.